హలో ఆంటీ, చికెన్ రైస్ ఎట్లా?
100 అమ్మా.
100? అయితే నేను వేరే ఊరు నుంచి వచ్చా, నా బ్యాగ్ పర్స్ పోయింది. 10 రూపాయలే మిగిలినాయి. కొంచెం నాకు తినడానికి చికెన్ రైస్ ఇస్తారా?
ఎట్లా పోయింది అలా పర్సు?
పడిపోయింది ఆంటీ, బస్సులో హడావుడిలో దిగాను నేను, అలా పడిపోయింది అందుకని.
రాదమ్మా, 100 రూపాయలు కదమ్మా ఏదైనా నాన్ వెజ్.
10 రూపాయలకి వస్తే ఇవ్వండి కదా.
రూపాయలకి రాదమ్మా.
రాదా?
రాదు.
అయ్యో, సరే అయితే మరి.
బాబు.
చెప్పండి ఆంటీ.
పోన్లే, తినేసి పెడతాను, ఇవన్నీ కడిగేసి వెళ్ళిపో.
అవునా?
తినేసి.
మరి నాకు అక్కడ 10 రూపాయలు సరే, ఈ ఒక్కరోజు కడిగేస్తానులే.
10 రూపాయలు ఉంచుకో.
ఉంచుకోనా? ఇస్తారా?
తిని దా.
సరే ఆంటీ, మంచి మనసు ఉంది మీది. ఇవన్నీ మీరే వండుతారా?
ఆ, నేనే వండు.
చాలు చాలు అండి.
తిను.
చికెన్ ఫ్రై చేయండి, నాకు ఫ్రై అంటే ఇష్టం. ఆనియన్ ఉన్నాయమ్మా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
చాలు చాలు చాలు.
తిను.
చాలా thanks.
కావాలంటే అడుగు, మళ్ళీ వేస్తా.
అవునమ్మా, చాలా thanks అండి.